అందరికీ నమస్కారం అండి ఇందులో సెవెంత్ న ఒక ఇన్సిడెంట్ జరిగింది దానికి ఎయిట్ నా ఒక రిపోర్ట్ ఇచ్చారు ఆ రిపోర్ట్ లో కంప్లైంట్ మీరు మళ్ళా ప్రేమ్ కుమార్ ఇక్కడ సెవెంటీ ఇయర్స్ ఉంటాయి ఇక్కడ బతులగిరి పలాసలో ఇక్కడ సింగిల్ ఉమెన్ ఇక్కడ పెన్షన్ అమౌంట్ వస్తుంది దాంతో పాటు ఇక్కడ క్యాషింగ్ ఫ్యాక్టరీస్ చేస్తూ చేస్తుంది సో ఈవిడ ఈ దగ్గర అరౌండ్ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అండ్ కొంచెం గోల్డ్ కూడా ఈ దగ్గర ఉంది

అందులో ఈ జిమినైల్ ఈ జిమినైల్ ప్రజలు అలాగే గణేష్ ఈ గణేష్ ముగ్గురు కూడా వీళ్ళు పల్పి ఆరోగ్య చేయాలంటే ఒక స్లీపింగ్ టాబ్లెట్స్ ఇచ్చేసేసి అందులో అక్కడ ఇవ్వడం జరిగింది దాని ద్వారా అక్కడ శ్లోకలపై ఉండడం ఆ స్టేట్ లో ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న గోల్డ్ క్యాష్ ని తీసుకొని రావడం జరిగింది తీసుకొచ్చి దొంగతనం చేయడం జరిగింది అందరినీ కూడా ట్రైస్ చేయడం జరిగింది థ్యాంక్ యూ